అవినీతికి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న జగన్ అవినీతి గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అన్నారు. గుంటూరు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రపంచ రక్తదాతల దినోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. ఎక్కువసార్లు రక్తదానం చేసిన వారిని అభినందించారు. నాడు వైసీపీ నేతలు చేసిన తప్పులకే ఇప్పుడు కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందని సత్యకుమార్ వ్యాఖ్యానించారు.
అవినీతికి ఆయన కేర్ ఆఫ్ అడ్రస్సు. ఈ ప్రపంచంలో అంత అవినీతి పరుడు ఎక్కడా ఇప్పటిదాకా చరిత్రలో పుట్టలేదు. ఆయన ఇతరుల మీద అవినీతి గురించి మాట్లాడడం, బురద జల్లితే ఇంకా ఏం చెప్పాలా? ఆయన తన వైఫల్యాల నుంచి తాడేపల్లి అప్పుడప్పుడు తాడేపల్లికి విజిటర్గా వస్తున్నారు, ఎక్కువ భాగం బెంగళూరులో ఉంటున్నారు. తను చేసిన తప్పులు బయటకు వస్తున్నాయి, న్యాయస్థానాలు వారిని శిక్షిస్తున్నాయి, చట్టం పరిధిలోనే శిక్షలు ఉంటున్నాయి. అయినా ప్రజల్లో ఈ వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేస్తున్నారు, అనేక రకాల అసత్య ప్రచారాలు చేస్తున్నారు, ప్రజల మనోభావాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారు. దాని నుంచి ఆయన దృష్టి మరల్చడం కోసం ఈ రకంగా మేము ఆటలు మాట్లాడుతున్నారు. అభివృద్ధి జరుగుతుంటే దాన్ని అవినీతి అంటే ఇంక ఏం చెప్పాలి? మీలాగా ఉత్తిత్తి బటన్లు నొక్కి లక్షల కోట్లు ప్రజల మీద భారం పెట్టాలా? రాష్ట్రాన్ని మీరు అంధకారంలోకి నెట్టేసినట్టుగా ఇప్పుడు మళ్ళా ఒకవైపు అంధకారంలోంచి బయటికి తీసుకొచ్చి వెలుతురు వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నడిపిస్తుంటే దాన్ని జీర్ణించుకోలేక ప్రజలు కాస్త సంతృప్తికరమైన జీవితాన్ని గడుపుతుంటే జీర్ణించుకోలేక ఇటువంటి అవాకులు చవాకులు పేలుతున్నారు.